మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సొంత నియోజకవర్గం పాలేరులో పర్యటించారు. ప్రజల దగ్గరకే శ్రీనన్న కార్యక్రమం ప్రారంభించిన మంత్రి మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని చెప్పారు. ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లిస్తామన్నారు. త్వరలోనే అర్హులందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామంలో 5గురితో కమిటీ వేసుకుని సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. భవిష్యత్తులో ఆ కమిటీని ఇందిరమ్మ కమిటీగా మారుస్తామన్నారు.
అంటే మీ ఇంటి పెద్ద కొడుకు మంత్రిగా కూడా ఉన్నాడు కాబట్టి, నా ఇల్లు అంటే పాలేరు నియోజకవర్గం నా ఇల్లు కాబట్టి నా ఇల్లును చక్కదిద్దుకునే అవకాశం మీ ద్వారా నాకు వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు కోరినవి ఆ కోరిన కూడా చంద్రమండలానికి తీసుకుపోమని మీరు అడగలే. ప్రతి మనిషికి ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరానికి అవసరమైనయే మీరు అడిగారు. మీరు అడిగిన అన్ని న్యాయమైన కోరికలే. వీలైనంత తొందరలో ఈ కోడ్ అయిపోవటంతోనే యుద్ధ ప్రాతిపదిక మీద మీకు మార్పు కనిపిస్తుంది. చివరగా మీకు చెప్పేది, కురమన్నకి మీ అందరికీ చెప్పేది, ఈ గ్రామంలో ఒక ఐదుగురితో ఒక కమిటీ వేసుకోండి. ఒక్కొక్క కులం నుంచి ఒక్కొక్కరు ఒక కమిటీ వేసుకోండి. ఈ గ్రామంలో భవిష్యత్తులో ఏ కష్టం వచ్చినా నాకు తెలియజేయటం కోసం ఆ కమిటీ ద్వారా నాకు తెలియజేస్తే నాకు కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతమైన అవసరాలే కాకుండా ప్రజలకు ఉపయోగపడే అవసరాలని, వ్యక్తిగత అవసరాలు కూడా తీరుస్తా, ప్రజల అవసరాలను తీర్చే దాంట్లో ఈ కమిటీ సహకరించే కమిటీని వేసుకోవాలని, అది కూడా లేట్ చేయొద్దని, రేపు ఇందిరమ్మ కమిటీని, ఆ పేరు దానికి ఇందిరమ్మ కమిటీని గవర్నమెంట్తో అఫీషియల్గా దాన్నే చేపిస్తా.